మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేరిట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు, మీ గృహం రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్దాం. అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏంటంటే, మనందరం కూడా నేర్చుకున్న వాక్య భాగంలో నుండే నీవు వెళ్ళి ఏం చేస్తున్నావు? ఇందులో ఆరవది, ఆఖరిది, నీవు వెళ్ళి సహాయము చేయుము. ఏంటండి? నీవు వెళ్ళి సహాయము చేయుము. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తే మార్కు సువార్త 10వ అధ్యాయం, పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 21వ వచనం. పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తే 10వ అధ్యాయం 21వ వచనం చూడండి. యేసు అతను చూచి, అతను ప్రేమించి, నీకు ఒకటి కొద్దిగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను ఎంబడించమని చెప్పెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మను బలపరిచి మీరు ఆచేతపరచమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతిఫలం తెచ్చమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరందరినీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ఈ యొక్క వాక్యం అనే యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు మన యొక్క అంశం ఏమిటంటే, నీవు వెళ్ళి ఏం చేస్తున్నావు? నువ్వు వెళ్ళి ఏం చేస్తా ఉన్నావు? ఇందులో ఆరవది ఆఖరిదిగా మనం చూస్తే, నీవు వెళ్ళి సహాయం చేయుము. ఏంటండి? నీవు వెళ్ళి సహాయం చేయుము. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ మార్కు సువార్త 10:21లో యేసు అతను చూచి అతను ప్రేమించి, నీకు ఒకటి కొద్దిగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను ఎంబడించుమని చెప్పెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఇక్కడ ఒక విషయాన్ని ఇది మనం నేర్చుకోబోతున్నాం. అసలు యేసుప్రభు వారు ఎందుకు ఈ మాట పలికారు? అసలు యేసుప్రభు వారు ఈ మాట పలకడానికి ముఖ్యమైన కారణం ఏంటి అని చూస్తే 10వ అధ్యాయం 17వ వచనంలో ఏముంటదంటే, ఆయన బయలుదేరి మార్గాన పోచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి, ఒకడంట పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుండి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనేం చేయుదును అని ఆయన అడిగెను. యేసు, నన్ను సద్బోధకుడని, సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, దొంగిలించవద్దు, అబద్ధాలాడవద్దని, మోసపుచ్చవద్దు, నీ తండ్రుల సన్నుమని నా ఆజ్ఞలను నీకు తెలియదు కదా అనెను. అందుకు అతడు, బోధకుడా, బాల్యం నుండి ఇవన్నీ అనుసరించుచున్న ఉంటిని చెప్పెను. అందుకు యేసు అతని చూచి ప్రేమించి, నీ ఒకటి కొదువుగా ఉన్నది, నువ్వు వెళ్ళి నీ కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకం నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. ఇక్కడ చదవబడిన లేఖనాలు మీకు అందరికీ కూడా స్పష్టంగా అర్థమయ్యాయని దేవుని సేవకుడు తెలియపరుస్తా ఉన్నాను. ఇక్కడ ఒక మార్గం పోచాడంట, ఒకడు పరిగెత్తుకొచ్చాడంట. ఏంటండి, ఒకడు పరిగెత్తుకొచ్చి ఏం మాట్లాడుతున్నటువంటి, ఆయన దారిలో బయలుదేరుతున్నప్పుడు ఒక మనిషి పరిగెత్తుకొచ్చి ఆయన ముందు మోకరించి, మంచి బోధకుడా, శాశ్వత జీవానికి వారసుని కావడానికి నేనేం చేయాలని ఆయన అడిగాడు. అడిగిన ఆలోచన మంచిదే, అడిగిన మాట మంచిదే, అడుగుతున్న పద్ధతి కూడా చాలా మంచిదే. అప్పుడు యేసు ప్రభువారు అన్నారు, ఆయన చెప్పవలసిన మాటలని చెప్పిన తర్వాత ఆ యొక్క ఏమంటున్నాడు వ్యక్తి అంటే, అందుకు అతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించి ఉంటిని. అసలు నేను మీరు చెప్పిన మాటల్లో ఏది కూడా తప్పకుండా, ఏది కూడా విడిచిపెట్టకుండా నేను బాల్యము నుండే ఇవన్నీ చేస్తా ఉన్నాను, నాకు ఎన్ని అలవాటే, అయితే నాకు ఏమీ అవసరం లేదన్నాడు. అయితే యేసు ప్రభు ఒక మాట అన్నాడు. అయితే యేసు అతను చూచి అతను ప్రేమించి నీకు ప్రేమించండి. ఎంత అద్భుతం అంటే, యేసు అతను చూచాడు, రెండు అతను ప్రేమించాడు, మూడో ఒకటి అంటున్నాడు కదా, నీకు ఒకటి కొదువుగా ఉన్నది. నేను అండర్లైన్ చేసుకోండి. యేసు ప్రభు వారు అతను చూచాడు, అతను ప్రేమించాడు. మరి ఈ మాట మన జీవితాల్లో అర్థం చేసుకోవాలి. ఏమన్నాడంటే, అతను చూస్తూ అతని పట్ల యేసు ప్రేమ కలిగాడు. అతడితో ఇలా అంటున్నాడు, నీకు ఒకటి కొద్దిగా ఉంది, నీ వెళ్ళి <coughs> నీకున్నదంతయు అమ్మి బేదలకిమ్ము, అతడు పరలోకముందు నీకు ధనం ఉంటుంది, ఆ తర్వాత సిలువనెత్తుకుని వచ్చి నన్ను అనుసరించు అన్నాడు. యేసు ప్రభువు చెప్పిన మాట చాలా అద్భుతంగా ఉంది, రెండు ఆశ్చర్యంగా ఉంది, మూడు కొంచెం కష్టంగా ఉంది. అద్భుతంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది, కొంచెం కష్టంగా ఉంది. ఏంటో ఈ మూడు మాటలను తెలియపరిచి నా యొక్క సందేశాన్ని ముగ్గులు తెస్తా. ఒకటి, యేసు ప్రభు చెప్పిన మాట చాలా బాగుంది. అంటే ఏంటో తెలుసా, అతను చూచాడు. చూడండి, అతన్ని చూచాడు. చూడటం అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని చూడాలంటే చాలా బాగుంటేనే, అర్థమైందా? చాలా చూచాడంటే బాగుంది. రెండు, ప్రేమించాడు. ప్రేమించడం అంటే చాలా గౌరవం, చాలా ఇష్టపడ్డాడు. మూడు, ఇబ్బందికరం అంటే అతనుకున్న ఆస్తిని లేదా అతను కష్టపడి సంపాదించిన ఆ సంపదను యేసు ప్రభువారు ఏమంటారంటే, నీకున్న ఆ యొక్క అంటే యేసు ఇప్పటికీ యువకుడికి చాలా కఠిన పరీక్ష పెడుతున్నాడు. ఏంటండి, చాలా కష్టతరమైన కఠిన పరీక్ష పెడతా ఉన్నాడు. ఆయన హృదయంలోని దైవ ప్రేమ వల్ల ఆ యువకుడికి గొప్ప మేలు జరగాలని కోరాడు కాబట్టే ఇలా చేస్తాడు. ఇప్పుడు మనల్ని ప్రేమించే వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే, ఏదన్నా తప్పు ఉన్నప్పుడు సరి చేసుకోవడానికి చెప్పడానికి ముఖమే చెప్తారు. మన శత్రువులాగా మనల్ని ఇచ్చేసేవారు ఏం చేస్తారు తెలుసా? మనం ఏం చేస్తే సరే మన ముందర అద్భుతంగా పొగుడుతూ ఉంటారు. ఆ తప్పు రైటా పక్కన పెట్టండి, ఆడికి తెలుసు, అనిపిస్తున్న ఆడికి తెలుసు. కానీ వ్యక్తి ఏమంటాడు తెలుసా? అద్భుతంగా పొగుడుతూ ఉంటాడు. మన ఆ పొగడతలు పడిపోతాం, కానీ వాస్తవమైన సత్యానికి మాత్రం నిలబడలేం. మీకు అర్థమవుతుంది అనుకుంటా. వాస్తవమైన సత్యానికి నిలబడలేం. ఎందుకు తెలుసా? దైవ సేవకుడు తెలియపరుస్తుంది. ఎందుకు తెలుసా? మన పొగడతలు ఇష్టం. ఎవడైనా వాస్తవం మాట్లాడితే తట్టుకోలేం, భరించలేం. ఇక్కడ యేసుప్రభు వారు అతను ప్రేమించాడు, అతనికి అంటే మంచి చేయాలని అడిగినప్పుడు అందుకు అతడు కారణం ఆయన ప్రేమను నిస్సందేహంగా నమ్మాలి. అలా చేయడం మనకు అత్యున్నత అవసరమని కూడా నమ్మాలి. యేసు ప్రభువుని వెంబడిస్తున్నామంటే ఏదో గాల్లో దీపమెట్టి ప్రేమించడం కాదు. యేసు ప్రభువారిని ప్రేమించడం అంటే ఏదో ఫ్లవర్ బొక్క వేయచ్చో, ఏదో మెల్లో సిలువ వేసుకునో, ఆదివారం మందిరంకి వెళ్ళి దర్శనం అవటమో ఇది కాదు. యేసు ప్రభు కోరుకున్నది కాదు. నీవు వెళ్ళి సహాయం చేయి. ఎవరు సహాయం చేయాలి అంటే నీవు వెళ్ళి బీదలకి ఇమ్మన్నాడు. అక్కడ ఉన్న వారికి సంఘానికి ఇయ్యి, లేదా నువ్వు అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద పేర్లు రాయించుకుని అనలా. అక్కడ చెప్పిన మాట ఏంటంటే, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము అన్నాడు. అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు భూమి అమ్మి దేవుని సంఘంలో పెట్టమని, భూమి అమ్మి ఏదో చేయమని కాదు. వాస్తవంగా మనకు బైబిల్ అర్థం అవ్వాలంటే నేర్చుకోవాల్సిన ఒకే ఒక పాయింట్ ఏంటంటే, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ కూడా అమ్మి బేదలను వెంబడించు అన్నాడు. బేదలకు ఇచ్చి నువ్వు నన్ను వెంబడించు అన్నాడు. మరి బేదలకు ఇవ్వడం అంటే చాలామంది అంటారు, ఇంకొకరు అతను చెప్తారు, నేనైతే దాన్ని టచ్ చేయట్లేదు. కానీ 22వ వచనంలో ఏమంటాడంటే, అతడు మిగిలి ఆస్తు గలవాడు కనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకుని దుఃఖపడుచు వెళ్ళిపోయాడు. చూడండి, దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు నిత్యరాజ్యానికి వారసుడు కావాలన్నావు కదా, అయితే నువ్వు ఏం చేయాలంటే సార్, నరహత్య చేయవద్దు, అక్కడ వ్యభిచారం చేయవద్దు, దొంగిలించవద్దు, ఆబద్ధ సాక్ష్యం పలకవద్దు అన్ని చెప్పుకొచ్చి అతనికి చెప్పిన మాట ఏంటంటే, అన్ని చెప్పుకొచ్చి నీ తల్లిదండ్రులు సన్మానించు, నన్ను ఆజ్ఞలు నీకు తెలియదు కదా అని అతనితో చెప్పాను. అందుకు అతడు ఇవన్నీ చేస్తున్నాను, నరహత్య చేయలేదు, అటువంటి వ్యభిచరించలేదు, దొంగలించలేదు, అబద్ధ సాక్ష్యం పలకలేదు, మోసపుచ్చలేదు, తండ్రులను కూడా సన్మానిస్తూనే ఉన్నాను, ఇవన్నీ కొదువుగా లేదు అన్నాడు. అయితే అతడికి ఎందుకు నిత్యరాజ్యం దొక్కలేదో తెలుసా? అతడికి నిత్యరాజ్యంలో ఎందుకు ప్రవేశం లేదో తెలుసా? ఈరోజు దేవుని సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తున్నాను. తెలియపరుస్తున్న మాట ఏంటో తెలుసా? నిస్సందేశంగా అతడు మాట్లాడిన మాట ఏంటో తెలుసా? అతడికి దేవుని మీద నమ్మకం అయితే ఉంది కానీ, అతడికి దేవుణ్ణి అయితే నమ్మాడు కానీ అతడి బ్రతుకుల్లో, అతని జీవితంలో దేవుని యొక్క ప్రేమను పొందుకున్నాడు. కానీ అక్కడ కడవరికి అతనుకున్న ఆస్తు నమ్మి బేదలు కంబడించడంలో అక్కడ నష్టపోయాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రి మన జీవితాల్లో కూడా మనమందరం కూడా ఖచ్చితంగా నేర్చుకోవలసిన మాట ఏంటంటే, మనందరం కూడా యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ దేవుని నామాన్ని మహిమపరిచేవారిగాను దేవుని నామాన్ని ఘనపరిచేవారిగా మనం ఉండాలి. అంతేగాని యవనస్తుల్లా తప్పుపోయినట్టు, యవనస్తుల్లా మనం జారిపోయినట్టు మనం ఉండకూడదని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాట ద్వారా మన బ్రతుకులు, మన జీవితాలు సరిచేసి ప్రభు కొరకు సిద్ధపడితే ప్రభు ఖచ్చితంగా మనల్ని తన కృపలో భద్రపరిచి తన యొక్క ప్రేమ ద్వారా నిలబెడతాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా నేను వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం కూడా యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ మనం ముందుకు నడిపించబడితే ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని సేవకుడిగా మీకు అందరికి అందిస్తా ఉన్నాను. కనుక రాత్రి అట్టి రీతిగా మనం కూడా నిత్యరాజ్యాన్ని పోగొట్టుకోకుండా యేసు ప్రభు వారు చెప్పింది చెప్పినట్టుగా మన బ్రతుకుల్లో చేస్తూ ఉన్నప్పుడు మనం దాన్ని ఖచ్చితంగా అనుభవించగలుగుతామని దేవుని యొక్క సేవకుడిగా మన నిస్సందేశంగా మీకు అందరికీ కూడా వాక్యాన్ని ప్రకటిస్తూ తెలియపరుస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రి మనందరం సిద్ధపడదాం. దేవుని మాటల ద్వారా మన బ్రతుకులు, మన జీవితాలు సరి చేసుకుని ముందుకు నడిపించబడదాం. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. ఈ రాత్రి ఈ చిన్న మాటల్ని దేవుడు మన వినికిడిలో దీవించి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభు వారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించే మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ మాటలు అందించడానికి అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను ఒక బోరుగా వాడుకున్నారు. నా నోటికి నోరైనారు. నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు చింతపడడానికి కృప దయచేయమని ప్రార్థిస్తా ఉన్నానయ్యా. మన మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్కరికి మారు మనసు, రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి ఈ పనిముట్టుని నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేకం ఉన్నారు. వారి విషయంలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని చెందిన బిడ్డలకు భాగస్వామ్యం జతపరచండి. వివాహమయ్యి అనేక సమస్యలు మన జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా <coughs> తల్లిదండ్రి గొప్ప భాగ్యం అనుగ్రహించండి. వారి గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహలో తాగడేక ఉంటుండగా యేసు నామములో వాళ్ళని సమకూర్చండి. వారి అక్కర్లు తీర్చండి. ఈ రాత్రి ఎంతో మంది నైనా విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక మంది ఉంటున్నారు. వారి అక్కర్లు తీర్చండి నైనా. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలో పడి ఉన్నారో వారందరికీ స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం కూడా విడిచిపెట్టమని ఈ దిన సేవకుడిగా మేము బ్రతిమాలుచుండగా మీరు గొప్ప కార్యం జరిగించమని కూడా ప్రార్థిస్తానయ్యా. అలాగే తండ్రి, ఈ రాత్రిగా సమయంలో ఎవరైతే నేను విదేశ యాక్సిడెంట్ గురైపోయినారో వారి స్వస్థత దయచేయండి. ఎంతమంది దేశం ఉండి ఈ దేశం రావడానికి ఢిల్లీలో మా ప్రియ బిడ్డలు అనేక బిడ్డలైనా వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూ కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సభ్యత్వం కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తున్నారు. వారిని కృప భద్రపరచుకుని కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నారు. యెరూషలేము క్షేమం కోరి మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యత మీకు కుమ్మరించిన ప్రభా. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే నేను ప్రపంచంలో నీ బిడ్డలుగా ప్రభా, నీ పోలికలో చేయబడిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. ఏ యొక్క వ్యాధి రోగంతో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, వారిని విడిపించి కృప భద్రపరచమని, ప్రతి బిడ్డను మీరు కాచి కాపాడమని, నీ చిత్తమైతే ఈ రాత్రి మాటలు వింటున్న బిడ్డలను, వారిని, వారి కుటుంబాలని ఇప్పుడు ఎల్లప్పుడూ నీ ప్రేమ సమాధానంతో నింపి నీ రాక సిద్ధపరచుకోమని ఈ రాత్రి చిన్న పది పొందచ్చండి. యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటల బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడూను సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలకు పంపించండి. అలాగే మా పరిచర్యకు మీరు అందరూ కూడా సహకరించండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వారికి తెలియపరచండి. యెరూషలేములో మేము అనేకమైన వీడియోస్ మీకు పెడతా ఉన్నాం, వాటిని చూడండి. తెలియని వారందరికీ కూడా పరిచయండి. ప్రపంచ దేశం అంతా కూడా యేసు ప్రభు గారిని తెలియాలి. యేసు ప్రభు చేసిన అద్భుతాలు ప్రతి ఒక్క బిడ్డ చూడాలని మేము ఆశపడుతున్నాం. అట్టి రీతిగా మీరందరూ సహకరించి మా పనిలో కూడా మీరు పాలుభాగస్తులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని దీవించును గాక. యెరూషలేము శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు చిన్ని మాటల్ని మన వినికిడిలో దీవించి భద్రపరచును గాక. ఆమేన్. God bless you. అందరికీ నా మాటలు ముగిస్తా ఉన్నాను.